జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితిలో అంతర్భాగంగా ఉంటూ ప్రపంచ దేశాల యొక్క వారసత్వం సంపదలను గుర్తించడమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ప్రపంచ స్థాయి ఎడ్యుకేషనల్ సంస్థ యునెస్కో సంస్థ ఈరోజు అది మన యొక్క భగవద్గీతను, అదేవిధంగా భరతముని నాట్యశాస్త్రాన్ని కూడా ప్రామాణికమైన గ్రంథాలుగా యునెస్కో సంస్థ గుర్తించడం అనేది భారతీయులుగా మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం. భగవద్గీత కేవలం మత గ్రంథం కాదు, అది విశ్వాసం మీద ఆధారపడిన గ్రంథం కాదు, అది శాస్త్రీయమైనటువంటి గ్రంథం, సైన్సు చేత సూపర్ సైన్సు చేత కూడా నిరూపించబడే గ్రంథం. అదేవిధంగా భరతముని శాస్త్రం కూడా ప్రామాణికమైనటువంటి గ్రంథమని ప్రపంచ స్థాయి యునెస్కో సంస్థ చెప్పడం అనేది అంత చిన్న విషయం ఏమీ కాదు. అటువంటి గొప్ప గ్రంథం భగవద్గీత మరియు యునెస్కో యొక్క అంతిమ లక్ష్యం అయినటువంటి ప్రపంచ శాంతికి బాగా ఉపయోగపడే ఏకైక గ్రంథం భగవద్గీత. ఒక వ్యక్తిగా, ఒక మనిషి కానీ, సమిష్టిగా ప్రపంచం కానీ అంతిమంగా కోరుకునేది శాంతి, శాంతి, శాంతి. అటువంటి శాంతికి ప్రామాణికమైనటువంటి విషయం భగవద్గీత సారం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మో నిధనం శ్రేయ పరధర్మో భయావహ అద్వేష్టా సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి అని చెప్పింది భగవద్గీత. ఏమయ్యా, నీ యొక్క నీ స్వధర్మాన్ని నువ్వు పాటించుకో అంకిత భావంతో, అదేవిధంగా ఇతరుల యొక్క ధర్మాలను కూడా గౌరవించు, ఎవరిని కూడా నువ్వు ద్వేషించవద్దు, అదేవిధంగా ప్రతి వారిని నీతో సమానంగా ప్రేమించవయ్యా అని చెప్పిన గ్రంథం భగవద్గీత. ఇలా ప్రతి మనిషి కూడా తన యొక్క పని తాను చేసుకుంటూ ఇతరులను గౌరవిస్తూ ఇతరులను ప్రేమిస్తూ ఉంటే శాంతి అనేది అక్కడే పురికొల్పుతుంది. ఈ విధంగా ప్రపంచం అంతా ఉంటే అదే ప్రపంచ శాంతి. ఇటువంటి ప్రపంచ శాంతి లక్ష్యంగా పనిచేస్తున్న యునెస్కోకి కావలసినటువంటి ప్రామాణిక మౌలిక సూత్రాన్ని అందించే ఏకైక గ్రంథం భగవద్గీత. అటువంటి భగవద్గీత కేవలం మత గ్రంథం కాదు, అది ప్రామాణికమైనటువంటి శాస్త్రీయ గ్రంథం అని యునెస్కో చేత గుర్తింపబడడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. అదేవిధంగా ఈనాడు ప్రపంచమంతా కూడా అశాంతితో అట్టుడికిపోతుంది. మత కోణంలో అనేక అల్లర్లు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా తొలగిపోయి ప్రపంచమంతా శాంతిమయంగా ఉండాలంటే ప్రతివారు భగవద్గీతను చదవాలి. భగవద్గీతను మనం మత కోణంలో కాకుండా ఒక శాస్త్రీయ కోణంలో, ఒక సైంటిఫిక్ కోణంలో పరిశోధన చేసిన నాడు అందులో ఉన్నటువంటి సుగంధం ఏదైతే ఉందో అది అందరికీ కూడా పరిమళింపబడుతుంది. అదేవిధంగా ఈనాడు సంఘజీవి అయినటువంటి ప్రతి మనిషి కూడా తన యొక్క జీవన ప్రయాణంలో విభిన్నమైన మనస్తత్వాలు కలిగిన అనేక రకాల ప్రాంతాల నుండి వచ్చిన అనేక రకాల ఆలోచనలు కలిగిన మనుషులతో కలిసి జీవించాలి. ఇలా జీవించేటప్పుడు అందరితో కూడా సామరస్యంగా మెలగాలి అంటే ప్రతివారు కూడా వాక్కు నియంత్రణ కలిగి ఉండాలి, మనోనిగ్రహం కలిగి ఉండాలి, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. ఇలా ప్రతి మనిషికి, ప్రతి సాధకుడికి వాక్కు నిగ్రహం, మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహాన్ని అత్యంత సునాయాసంగా అందించగలిగినటువంటి సాధనా గ్రంథం భగవద్గీత.